ఇగో ఈ కత్తి తీసుకొని మన పవర్ స్టార్కి ఇచ్చి తిప్పి సినిమా అని చెప్పిండు, అర్థమైందా? అటువంటిది ఇలాంటి సినిమాలు మళ్ళా రావాలంటే మనం చాలా చాలా వెయిటింగ్ చేయాలి. కానీ ఇలాంటి సినిమా ఆయన కెరీర్లోనే ఆయన కెరీర్లోనే పవర్ పవర్ స్టార్ కెరీర్లోనే ఒక బిగ్ హిట్ అవుతున్నది. బిగ్ అంటే చిన్న బిగ్ కాదు, పెద్ద బిగ్ హిట్. ఒక మళ్ళొక ఏమంటారు అబ్బా అది, మళ్ళొక గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్ త్రీ, గబ్బర్ సింగ్ ఫోర్ అవన్నీ ఏం పనికి. ఇది అత్తారింటికి దారేది కాదు, అమ్మాయి ఇంటికి దారేది అని ఎట్లా కూడా ఈ సినిమా. కాకపోతే మాఫియా అనేది ఎట్లా ఉంటుంది, మాఫియా ఇది ఇప్పుడు బాలు బాలు మూవీ చూసినాం. బాలు మూవీలో ఒక రేంజ్ ఉంటుంది, ఎట్లుంటుంది హీరోయిజం ఎట్లుంటుంది. పంజాబ్ మూవీ చూసారు, పంజాబ్ మూవీలో ఇగో మన గడ్డం పెట్టుకొని ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క డిఫరెన్స్. ఇందుట్లో ఏంటంటే ఒకప్పుడు ప్యాంట్లు మనం ఎట్లేస్తుండ్రి, ఎన్టీ రామారావు కాలంలో బూట్ కట్ ఈయన నుంచి దాకా ఉంటుండే, అటువంటి ప్యాంట్లు ఇప్పుడు ఈయన యూజ్ చేస్తున్నాడు. అంటే ఒక్కొక్క ట్రెండుని పోయేదాన్ని బయటకు తీసుడు, లేదంటే ఒక్కొక్క ఇప్పుడు కత్తి తీసుకొని ఇట్లా స్ట్రైట్ ఇట్లా నరుకుతారు, ఈయన అట్లా కాదు ఇట్లా తిప్పి ఇట్లా వేస్తున్నాడు, అట్లుంటుంది పవర్ స్టార్ అంటే. ఏందనుకున్నాడు, పవర్ స్టార్ అనేది ఒక పవర్ఫుల్ వైర్ అన్నట్టు. ఆ వైర్ని పోయి ఏ హీరో ముట్టుకున్నా అంతమైపోతాడు, అట్లా ఉంటుంది. ఆ సినిమా రిలీజ్ టైంలో ఏదైనా సినిమా వచ్చిందంటే బుగ్గిలా కలిసిపోతుంది. బుగ్గిలా కలిసిపోవడం అంటే ఏంటంటే ఒక మంట మండి మండుతుంటుంది కర్రలు, మండిన తర్వాత ఒక బొగ్గు దొరుకుతుంది చూడు, కాలే కాలే బొగ్గుని చేతిలో పట్టుకుంటే ఎట్లుంటుంది అట్లా ఉంటుంది ఆయన సినిమా టైంలో, ఓజీ టైంలో ఇట్లా అయితే. ఓజీ మాత్రము ఒక రేంజ్. ఏయ్ నీకు ఎవరు కెమెరా పట్టుకోవడం నేర్పించింది, సరేనా?